హాయ్ అండి, Sailaja Angels అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాప శ్రేష్ఠ మార్వెల్ మిల్కీ మిల్కీకి ఇప్పుడు లెవెన్త్ మంత్ అండి. లెవెన్త్ మంత్లో ఫస్ట్ హెయిర్ కట్ ప్లాన్ చేశాము. ఇలా మూడు కత్తెరలు ఫస్ట్ హెయిర్ కట్ ఒకటో సంవత్సరంలో గుండు ఇవ్వకూడదంట. సో అందుకని మేనమామ చేతుల మీదుగా మూడు కత్తెరలు ఇలా ప్లాన్ చేసుకున్నాము ఇంట్లోనే. యాక్చువల్లీ తన birthday first birthday May twenty eighth. మేము వేళాంగిణిలో బర్త్డే అయిపోయిన తర్వాత గుండు చేయించాలి అనుకున్నాము. సెకండ్ ఇయర్లో గుండు చేయించకూడదంట, అందుకని చెప్పి ఈ హెయిర్ కూడా అప్పుడు యాడ్ చేసి అక్కడ గుండు చేయాలి అనుకున్నాము. సో ఇలా మా బోత్ ఫ్యామిలీస్, మా అమ్మ అమ్మ సైడు, అత్తగారి సైడు అందరినీ పిలిచి మా మిల్కీకి ఫస్ట్ హెయిర్ కట్ మా చిన్నన్నయ్య చేతుల మీదుగా జరిగింది. మిల్కీని బ్లెస్ చేయండి. అంతేకాదండి, మేము ఏంజల్స్ చారిటబుల్ అనే ట్రస్ట్, ఏంజల్స్ చిల్డ్రన్ హోమ్ అనే చిల్డ్రన్ హోము రన్ చేస్తూ ఉన్నాము. చిల్డ్రన్ హోమ్ ద్వారా తల్లి లేని పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, సింగిల్ పేరెంట్ పిల్లలు, ఇలాంటి పిల్లల్ని, ఆడపిల్లల్ని చదివిస్తూ ఉంటాము. మా ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేశామండి. మీరు ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయొచ్చు, మీకు కనిపిస్తాయి. ఎవ్రీ ఇయర్ సమ్మర్లో చలివేంద్రం పెడతామన్నమాట. ఎవ్రీ మంత్ ఒకసారి రైస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. ఇలా అనేక కార్యక్రమాలు సమ్మర్లో కానీ వింటర్లో వింటర్లో బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ ప్లాన్ చేస్తూ ఉంటాము. సో ఒకసారి మా ఛానల్ని చెక్ చేయండి. ఎప్పుడైనా కావాలంటే మా చిల్డ్రన్ హోమ్ని విజిట్ చేయండి. అందుబాటులో ఉన్నవాళ్ళు. మాది నర్సరావుపేట అండి, Palnadu district Narasaraopet. Angels charitable trust లేదా ఏంజల్స్ చిల్డ్రన్ హోమ్ అంటే కొంచెం వెల్ నోనేనండి, ఈజీగానే ఐడెంటిఫై చేయొచ్చు. మీరు ఎప్పుడైనా దగ్గరలో నర్సరావుపేట వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి, పిల్లల్ని బ్లెస్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కేవలం పిల్లల కోసం మాత్రమే మేము దీన్ని స్టార్ట్ చేయటం జరిగిందండి. మా పిల్లలు అప్పుడప్పుడు డ్యాన్సులు చేయటం, వాళ్ళ ప్రోగ్రామ్స్ అవి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అయితే చేయం కానివ్వండి, కొంచెం బిజీగా ఉంటాము పిల్లలతో. చిన్నపిల్లలు ఉంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అందులో మళ్ళీ మిల్కీ కూడా యాడ్ అయింది కాబట్టి మాకు ఇలా సరిపోతుంది. ఎక్కువ డైలీ అయితే ఏమీ అప్లోడ్ చేయము, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. ఆ చేసినప్పుడు ఒకసారి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చేయ చెప్పండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అని చే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మమ్మల్ని ఆదరించండి. దాని ద్వారా పిల్లలు కూడా కొద్దిగా యాక్టివ్గా ఉంటారు, అడుగుతూ ఉంటారు, మా ఛానల్ అక్క, మా మావి ఎంతమంది చూశారు, ఎంతమంది లైక్ చేశారు అని పిల్లలు అడుగుతూ ఉంటారు. హోమ్లో గర్ల్స్, ఆడపిల్లలండి, మీకు తెలిసిన ఆడపిల్లలు ఎవరైనా ఉంటే మాకు తెలియచేయండి, మేము చదివిస్తాము వాళ్ళని. వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి వాళ్ళ చదువు వాళ్ళకి వాళ్ళ ప్రతి నీడ్ మేమే చూసుకుంటామండి. వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమీ మాకు అక్కర్లేదండి. ఇది మేము స్వచ్ఛందంగా అమ్మాయిల్ని చదివిస్తే రేపు వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది అన్న దాంతోనే మేము దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఎలాంటి మా మేమేమిది ఆశించి కాదు. సో మీకు అలా సింగిల్ పేరెంట్ ఉన్న పిల్లలు కానివ్వండి, ఆడపిల్లలు తెలిసిన పిల్లలు ఉంటే మాకు ఇన్ఫామ్ చేయండి, మేము జాయిన్ చేసుకుంటాము. మా వీడియోస్ని దయచేసి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మా వీడియోస్ని ఆదరించండి, మా పిల్లల్ని ఆదరించండి. చిల్డ్రన్ హోమ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకుంటే మీరు కామెంట్లో నన్ను అడగొచ్చు, నేను ఫుల్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను అడ్రస్తో సహా మీకు ఇస్తాను, విజిట్ చేయొచ్చు. మా మా ఛానల్ని దయచేసి ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.